హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అనుమతులిచ్చిన అధికారులపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తున్నారు. మరోవైపు hydra commissioner Ranganath హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ ఆక్రమణకు గురైన ప్రాంతాలను గుర్తిస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. వివరాలు చూద్దాం. హైదరాబాద్ పరిధిలోని చెరువుల్లో అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలు చేపట్టారు. ఆరుగురు అధికారులపై పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. హైడ్రా ఫిర్యాదుతో సైబరాబాద్ ఆర్థిక నేర విభాగంలో కేసులు నమోదయ్యాయి. Nizampet municipal commissioner Ramakrishna, Chandapet GHMC deputy commissioner Sudhamsh, Bachupally tahsildar Pool Singh, Medchal Malkajgiri land records assistant director Srinivasulu, HMDA assistant planning officer Sudheer Kumar, HMDA city planner Rajakumar పై కేసులు నమోదయ్యాయి. కాగా మరోవైపు హైదరాబాద్లో హైడ్రా ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. గగన్ పహాడ్లోని పలు కట్టడాలను హైడ్రా కూల్చివేసింది. ఉదయం నుంచే అప్పా చెరువు ఎఫ్టీఎల్ పరిధిని ఆక్రమించి నిర్మించిన కట్టడాలను భారీ బందోబస్తు నడుమ కూల్చివేశారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతల ప్రదేశంలోకి ఇతరులను ఎవరినీ అనుమతించకుండా భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. అప్పా చెరువు మొత్తం విస్తీర్ణం 34 ఎకరాలు కాగా ఇందులో 15 ఎకరాలు కబ్జా చేసి గోడౌన్లు నిర్మించినట్లు హైడ్రా అధికారులు గుర్తించారు. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన ఆక్రమణలు తొలగించాలని నిర్మాణదారులను ముందుగానే హెచ్చరించినప్పటికీ వారిలో ఎటువంటి కదలిక లేకపోవడంతో హైడ్రా సిబ్బంది కూల్చివేశారు. కాగా hydra commissioner Ranganath శనివారం పటాన్చెరు, అమీన్పూర్ సహా పలు ప్రాంతాల్లో పర్యటించారు. షమ్మినకుంట, సాకి, సెంబి, బంధం చెరువులతో పాటు పలు పెద్ద చెరువులను కూడా సందర్శించారు. ఆయా చెరువుల పరిధిలోని పదుల సంఖ్యలో అక్రమ కట్టడాలను గుర్తించారు. అనంతరం చెరువు సమీపంలో ఇళ్లు నిర్మించుకుని నివాసముంటున్న వారితో కమిషనర్ రంగనాథ్ మాట్లాడారు. డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. Bureau report, Doordarshan news.